28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనం.
ఆయన ఇక్కడ లేడు,
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
చాలు చాలు చాలు, ఒక్క పదం చాలు.
రండి.
ఈ రాత్రి కొద్ది నిమిషాలు మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కుడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో వందనాలు. అమ్మా వందనాలు. దేవుడు ఎక్కడ చెప్పాడు ఆయన లేచి ఉన్నాడని? నేను ఆయన చెప్పినట్లుగానే ముందుగా దేవుడు చెప్పుకున్నాడు ఆయన లేస్తానని. యేసు ప్రభు వారు ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వ్యాపారం జరుగుతుంది. దేవాలయంలో ఏం జరుగుతుందమ్మా? ఆ బయటంతా కూడా వ్యాపారం జరుగుతా ఉంటే ఆ మందిరాన్ని దేవుడు చూసి అన్నాడు కదా, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము, దీన్ని దొంగల గుహగా చేయొద్దు అంటూ దేవుడు అక్కడ మాట్లాడిన మాట సందర్భం ఏంటంటే, ఇదిగో ఈ మందిరాన్ని మీరు పడగట్టండి, నేను మరలా 3 దినాల్లో దీన్ని కడతాను. దేవుడు ముందుగానే చెప్పుకున్నాడు ఏమంటే తన గురించి, తన పునరుద్ధానము గురించి. ఆయన ఒకవేళ ఆ మందిరాన్ని అంటే తను ఒకవేళ చంపినా గాని మూడో దినాన నేను లేస్తాను, మూడో దినాన నేను లేస్తాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈస్టరు అని మనం జరుపుకుంటున్నాం. క్రైస్తవులుగా మనము 4 సందర్భాల్లో శుభవచనాలు చెప్పుకుంటాం. ఎన్ని సందర్భాలమ్మా? దేవుని బిడ్డలైతే ప్రత్యేకించి 4 సందర్భాలలో విశేష చెప్పుకుంటారు. ఏం చెప్పుకుంటారు? శుభవందనాలని విశేష మనం తెలియజేసుకుంటాం. మొదటిది ఏంది? డిసెంబర్ మాసంలో ఏం చెబుతాం? డిసెంబర్ నెలలో ఏం చెబుతామమ్మా? Happy Christmas, merry Christmas, happy Christmas, happy Christmas అని విశేష చెప్పుకుంటాం. ఆ తర్వాత రెండోసారి ఎప్పుడు చెప్పుకుంటాం? అది కరెక్ట్ చెప్పి హ్యాపీ న్యూ ఇయర్ లో మరలా రెండోసారి అందరం కొత్త సంవత్సరం శుభాకాంక్షలు, happy new year, happy new year అని చెప్పుకుంటాం. మూడోసారి ఎప్పుడు చెప్పుకుంటాం? హ్యాపీ గుడ్ ఫ్రైడే కూడా హ్యాపీ గుడ్ ఫ్రైడేగా చెప్పుకుంటాం. ఎందుకంటే అది మనం బాధపడే రోజు. మనం యేసు ప్రభు వారు సిలువ ఎక్కాడు కదా, మనం దుఃఖపడాలి కదా, కాదు. ఎందుకంటే సమస్త మానవాళి కొరకు అది శుభదినం. ఆయన గాని చనిపోకపోతే మనకు గుడ్ ఫ్రైడే లేదు, ఆ మంచి శుభ శుక్రవారం అసలు లేదు మనకి. కానీ ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన చనిపోవటం ద్వారా ప్రజలందరికీ ఏం కలిగిందంటే రక్షణ. అందుకనే మనం ఆ రోజు కూడా హ్యాపీ గుడ్ ఫ్రైడే. ఏ రోజు జరుపుకున్నాం మనం? 18వ తారీఖు శుక్రవారం జరుపు. ఈ రోజు ఏంటంటే 20వ తారీఖు హ్యాపీ ఈస్టర్. 4 సందర్భాల్లో మనం శుభవందనాలు, శుభవచనాలు చెప్పుకుంటున్నాం, మనము దేవుని స్తుతిస్తున్నాం. అయితే ఈ ఈస్టర్ రోజున, ఈ రాత్రికాల ఆదివారపు ఆరాధనలో ఈస్టర్ అనేది మనం సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకునే వాళ్ళమేం కాదు. మనం మనము ప్రతి ఆదివారం ఈస్టర్ చేస్తానే ఉన్నాం. హల్లెలూయా. ప్రతి ఆదివారం ఏం చేస్తున్నాం? పునరుద్ధానుడుగా యేసు ప్రభు లేచిన దినాన్ని మనము ఆనాడు పాత నిబంధన కాలం వాళ్ళు శనివారం కూడుకునేవాళ్ళు. కానీ యేసు ప్రభు వారు సమాధిని గెలిచిన తర్వాత మనం ఏం చేస్తున్నామంటే ప్రతి ఆదివారము దాన్ని గొప్ప పండుగగా చేసుకుంటున్నాం. సంఘాల్లో చూడండి, ఒక ఆదివారం వచ్చిందంటే సంఘ కాపరులు ఒక పండగ వాతావరణం. ఎన్ని సర్వీసులకు వెళ్లే వాళ్ళు ఉంటారో తెలుసా? ఒక పండక్కి వెళ్ళినట్లుగా దేవుని బిడ్డలారా, అది ఒక ఘనమైన కార్యక్రమంగా ఆ ఆదివారం ఆ పునరుద్ధానమైన దినాన్న మరి పరుగులు తీసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. ఇది ఆదివారము ఈస్టర్ పండగ రోజు కనుక దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. అయితే ఈ రోజే మనం పరిమితంగా దేవుణ్ణి మనం ఏం ఆరాధించట్లేదు. ప్రతి ఆదివారము మనకేం చెప్పండి, ఈస్టరే పండగే. దేవుని బిడ్డలు చూడండి, ప్రతి ఆదివారం వాళ్ళు సందడిగా దేవుని మందిరానికి వస్తారు. ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో కూడుకుంటారు. ప్రతి ఆదివారం దేవుని పాటలతో, జయధ్వనులతో, సాక్ష్యములతో, వాక్యములతో, ప్రార్థనలతో దేవుని సన్నిధిలో కూడుకొని ఆయన ఆరాధన చేస్తా ఉంటాం. కాబట్టి మనకి ప్రతి దినము ఈస్టర్, ప్రతి ఆదివారం ఈస్టరే మనకి. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టుగానే లేచాడు. ఆయన చెప్పాడు, ఇది ఈ దేవాలయాన్ని పడగొట్టండి అంటే, తను ఒకవేళ మీరు నన్ను చంపండి, సర్వ మానవాళి కొరకు నేను ప్రాణాన్ని పెట్టడానికి లోకానికి వచ్చాను, ఒకవేళ మీరు నన్ను చంపినా మరలా తిరిగి మూడో దినాన నేను లేస్తాను, మరలా సమాధిని గెలుస్తాను, మరలా నేను సజీవుడిగా లేస్తాను. ఆయన ముందుగానే చెప్పాడు. అందుకని దేవుని దూత అంటుంది కదా, ఆ స్త్రీలు పెందలకాడే ఆదివారాన యేసు సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఖాళీ సమాధి కనపడింది. వారికి ఏం కనపడింది చెప్పండి? సమాధి తెరవబడి ఉండుట, అక్కడ వస్త్రాలు విప్పి ఉండుట, అక్కడ దేవుని బిడ్డారా అక్కడ ఖాళీ సమాధి కనపడగానే దేవుని దూత వెంటనే వారితో మాట్లాడుతుంది ఏమంటే, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టుగానే లేచి ఉన్నాడు. నిజమే దేవుని బిడ్డారా, అక్క ప్రార్థనలు చేస్తూ జ్ఞాపకం చేసింది, అయ్యా నువ్వు ప్రత్యక్షమయ్యావు, నువ్వు లేచావు, ఇదిగో మరి స్త్రీలకు కనపడ్డావు, మగ్దలేని స్త్రీకి మరియాకు కనపడ్డావు, మరి శిష్యులకు కనపడ్డావు, ఎమ్మాయి గ్రామంలో వారితో మాట్లాడావు. నిజమే, ఇవన్నీ కూడా 40 రోజులు యేసు ప్రభు వారు తన్ను తాను ప్రత్యక్షత పరుచుకున్నాడు. 40 రోజులు ఆయన ఏదో లేచాడు, ఆయన పరలోకానికి ఆరోహణమే వెళ్ళిపోయాడు, సడన్ గా ఇది జరిగిపోయింది, ఆయన చనిపోయాడు, లేచాడు, వెళ్ళిపోయాడంటే ఇది ఎవరు నమ్మేవాళ్ళు కాదు. దీన్ని ఒక నిందగా కూడా వేసేవాళ్ళే. శిష్యులు ఆ సమాధిని తెరిచి తాళాలు పగలగొట్టి ఆయన బాడీని, ఆయన శరీరాన్ని తీసుకొని ఎత్తుకెళ్ళిపోయారు. వాళ్ళు ప్రకటన చేస్తున్నారు ఏమంటే యేసు ప్రభు వారు లేచి ఉన్నాడని.
కానీ ఆయన అలా కాకుండా శిశువులకు కనపడ్డాడు, అనేక ప్రజలకు కనపడ్డాడు, తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. 40 దినాలు ఆయన కనపడ్డాడు. అందుకనే సర్వ మానవాళికి ఈ పునరుద్ధానమే ఆధారము. హల్లెలూయా. క్రైస్తవుడికి పునరుద్ధానం లేకపోతే, క్రైస్తవ జీవితానికి, క్రైస్తవుడిగా మనం పిలువబడటానికి ఈ పునరుద్ధానం లేకపోతే అసలు క్రైస్తవులే లేరు, క్రైస్తవ్యమే లేదు. ఎందుకంటే ఆయన సమాధిలో ఉంటే ఎవరిని మనం ఆరాధన చేసేవాళ్ళం? మీ దేవుడు చనిపోయాడు, సమాధిలో ఉన్నాడని చెప్పేవాళ్ళే లోకులు. మీ దేవుడు ప్రాణం పెట్టాడు కానీ తిరిగి లేవటానికి శక్తి లేదు కదా, ఆయన ఇంకా సమాధిలోనే ఉన్నాడు. ఇలాంటి నిందలు, ఇలాంటి అవమానాలు వచ్చాయి. కానీ యేసు ప్రభు వారు ఆయన తిరిగి సజీవుడుగా లేచాడు కనుక ఆ సజీవుడైన దేవుని మనం ఏం చేస్తున్నాం? ఆరాధన చేస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన సమాధిలో లేడు. మన ప్రభువుని కొంతమంది తెలియక ఈ భారతదేశంలో దేవుని చూడటానికి ఆయన ఇక్కడ లేడు, ఆయన వెళ్ళిపోయి ఉన్నాడు. దేవుడు ఏమని మాట్లాడాడంటే, ఆయన వెళ్తూ ఆరోహణం అవుతున్నప్పుడు ఆ ప్రజలతో 120 మందితో ఏమని మాట్లాడాడంటే, అక్కడ సమూహంతో, ఇదిగో నేను ఒక పరిశుద్ధాత్ముణ్ణి మీ కొరకు వేరొక ఆదరణకర్తను మీ కొరకు పంపుతున్నాను, కాబట్టి మీరు ఆ శక్తిని పొందుకోవటానికి యెరూషలేమును విడిచిపెట్టక ఆ మేడగదులు కూర్చొని ప్రార్థన చేసి కనిపెట్టండి. మిమ్మల్ని నేను అనాథలుగా విడిచిపెట్టను, మీ కొరకు వేరొక ఆదరణకర్తను పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీ కొరకు పంపుతున్నాను. ఆయన మీరు పొందుకోనండి, ఆయన మీరు కలిగి ఉండండి, ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు, ఆయన తండ్రితో సహవాసం చేసేటట్లుగా మిమ్మల్ని నడిపిస్తాడని పరిశుద్ధాత్మ దేవుణ్ణి, ఆ వరాన్ని, ఆ శక్తిని దేవుడు ఈ లోకానికి పంపించి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. అయితే దేవుని బిడ్డలారా, ఈ భారతదేశంలో ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి కనుగొనాలని, దేవుడు ఎక్కడ కనపడతాడు, ఎక్కడ తపస్సు చేస్తే ఆయన హిమాలయాలలో ఆ పర్వతాల్లో దేవుడు ప్రత్యక్షమవుతాడా, లేదా ఒక దాన్ని మనం పెట్టుకొని పూజ చేస్తే అక్కడ దేవుడు కనపడతాడా, మాట్లాడతాడా? ఆ దేవుళ్ళలో ఈ దేవుళ్ళలో చూడండి, దేవుణ్ణి రకరకాలుగా వెతికే వారు ఉన్నారు, రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆయన అక్కడ లేడు, కానీ దేవుని నివాసం మనుషులతో కూడా ఉందంట. దేవుని నివాసం ఎవరితో ఉందమ్మా? ఆయన అక్కడ లేడు, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? ఆరోహణమై వెళ్ళిపోయిన దేవుడు ఆయన నివాసం మనతోటే ఏర్పాటు చేశాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యంలో నుండి ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. మూడవ వచనం చదువు తల్లి.
అప్పుడు ఇదిగో
అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలే ఉందురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు తానే వారికి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని నివాసం అంటే ఎవరితో ఉందమ్మా? ఆయన సమాధుల్లో లేడు కదా, ఆయన లేచాడు కదా, లేచి ఇక పరలోకానికి వెళ్ళిపోయాడు దేవుడు, ఇక లేడు అనుకోవటానికి లేదు. ఆయన నివాసం మనుషులతో ఉంది. అంటే మనుషులు అంటే మనతో ఉంది. ఆయన పిల్లలుగా పరిశుద్ధాత్మను పంపిన దేవుడు ఎల్లప్పుడూ మనతో ఏం చేస్తున్నాడంటే ఆయన నివాసం చేస్తున్నాడు. ఆయన నివాసము, ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మనతో ఉంది కాబట్టి ఇప్పటికీ నేటికి మనము సజీవులుగా ఉన్నాం. నేటికి ఆ దేవుడు ఉన్నాడనే ఒక ఆధారముతో, ఆ నమ్మకముతో ముందుకు వెళ్తున్నాం. ఆయన నివాసము గాని, ఆయన స్పర్శ గాని, ఆయన ప్రత్యక్షత గాని, ఆయన ఉన్నాడనే ఆ కదిలింపు గాని మనకు లేకపోతే మనం అసలు దేవుడు ఏది, అసలు నాతో ఎక్కడ మాట్లాడుతున్నాడు, ఆయన నాతో ఉన్నట్లుగా ఒక స్పర్శ లేదు కదా, ఒక భావం లేదు కదా, ఒక ప్రత్యక్షత లేదు కదా, ఒక నడిపింపు లేదు కదా, అసలు నేను దేవుని ఆరాధిస్తున్నా గానీ అసలు నేను ఆ శక్తిని పొందుకోవట్లేదని మనం ఇన్ని రోజులు ఈ దేవుని మనం కొలిసేవారం కాదు. ఇన్ని రోజులు ఈ దేవుని మనం ఆరాధించేవారం కాదు. ఆయన మనతో ఉన్నాడు, మనతో ఉండటమే కాదు, ఆయన నివాసం మనతో కూడా ఉంది. ఆయన నివాసం మనతో కూడా ఉంది. అందుకని దేవుని బిడ్డలారా, మనకు దేవుని వాక్యం మరొక వాక్యం సెలవిస్తుంది కదా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో నా నామం పేరట, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామం పేరట ఏకీభవిస్తూ ఉంటారో వారి మధ్య నిశ్చయముగా దేవుని బిడ్డలారా, మన కుటుంబ ప్రార్థనలు ఇద్దరంగా కూడుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఉంటాడు. మనం సంఘ ప్రార్థనలో నలుగురంగా, 10 మందిగా, ఒక 100 మందిగా కూడుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఉంటాడు. ఎక్కడికైనా దూరంగా వెళ్ళి అక్కడ కూడా కూడుకొని ప్రభువా నీకు స్తోత్రం అంటూ ప్రార్థన చేస్తే అక్కడికి కూడా ఆయన వచ్చి ప్రత్యక్షమవుతాడు. అది ఎక్కడికైనా ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో నలుదిక్కుల్లో, ఈ ప్రపంచంలో నలుమూలలో మనం వ్యాపించి ఎక్కడైనా తన నామం పేరిట మనం కూడుకొని మనం ప్రార్థించగానే ఆయన మనతోటే ఉంటాడు. హల్లెలూయా. ఆయన అక్కడ లేడంటే ప్రభు వెళ్ళిపోయాడని మనం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి దినం దేవుడు మనతో ఉన్నాడు. ప్రతిరోజు దేవుని సన్నిధిని మనం అనుభవిస్తున్నాం. కనుకనే ఈస్టర్ ఆరాధనలో ఈ పునరుద్ధానపు శక్తిని మనం పొందుకొని దేవుడు నాతో ఉన్నాడనే ఒక భావంతో మనం ముందుకెళ్ళాలి. దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, 139వ కీర్తన చదవను. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశముకి ఎక్కినను. ఇది మీరు అర్థం చేసుకోవాలి. చూడండి, 8వ వచనంలో ఉంది కదా, నేను ఆకాశముకెక్కినను నువ్వు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పడుకొనినను నీవు అక్కడ ఉన్నావు, నేను ఏకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములను నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. స్తోత్రం కలుగును గాక. చూడండి, 8వ వచనం ప్రకారంగా మనం చూస్తే దేవుడు ప్రతి స్థలములో మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు లేడంటానికి లేదండి, దేవుడు లేడనే ప్రదేశము లేదు, ఆయన ఇక్కడ లేడు అంటానికి లేదు. అందుకని క్రైస్తవులుగా మనం భయం కలిగి ఉండాలి. దేవుడు ఇక్కడ ఉన్నాడు, ఆయన నన్ను చూస్తున్నాడు. నేను ఆకాశంకి ఎక్కినా ఆయన అక్కడ ఉన్నాడు, సముద్రంలోకి వెళ్ళి అగాధంలోకి వెళ్ళినా అక్కడ ఉన్నాడు, పాతాళంలోకి వెళ్ళినా అక్కడ ఉన్నాడు. ఎక్కడైనా దేవుడు ఉంటాడండి, ఎక్కడైనా దేవుడు ఉంటాడు. అందుకనే దేవుడు బిడ్డలుగా ప్రతి స్థలములో ఆయన సన్నిధి నుంచి మనం ఎటు వెళ్ళలేము. యోనా అంటే ఆయన సన్నిధిలో నుంచి పారిపోతున్నాడంట. ఎవరు? యోనా. దేవుడు ఒక ప్రాంతానికి వెళ్ళమంటే మరొక ప్రాంతానికి ఆయన సన్నిధి నుండి యోనా వెళ్ళిపోతున్నాడని వాక్యం సెలవిస్తుంది. ఆయన సన్నిధిలో నుంచి వెళ్ళిపోతే మనం శాపగ్రస్తులం అవుతాం. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఏముందంటే తన తేజో మహిమ నిలుచు సన్నిధిలో ఆయన మహిమ ఉందంట. హల్లెలూయా. చూడండి, ఆ వాక్యం కూడా మనం చదువుదాం. మరి 26వ కీర్తనలో 8వ వచనం చూడండి, మీకు అర్థమైంది. 26వ కీర్తన 8వ వచనం, 8వ వచనం, 26వ కీర్తన 8వ వచనం.
యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును
యెహోవా చదువమ్మా. యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించున్నాను.
నేను ప్రేమించుచున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా,
ఆయన నివాసంలో ఏముంటదంట? ఆయన తేజో మహిమ. హల్లెలూయా.
హల్లెలూయా,
ఎందుకంటే ఆయన తన మందిరంలో నివాసం చేస్తాడు. దేవుడు ఇద్దరు ముగ్గురు కూడున్న చోట ఉంటాడు. ఆయన నివాసం మనుషులతో కూడా ఉంది. ఆయన నివాసం తన మందిరములో, తన తేజో మహిమ నిలుచు స్థలములో ఆయన నివాసం ఉంది. హల్లెలూయా. ఎందుకు చెబుతున్నానంటే ఆయన ఇక్కడ లేడు, సమాధిలో మాత్రం దేవుడు ఉన్నాడు.
హల్లెలూయా,
మనం సమాధుల దగ్గరికి వెళ్ళి కొన్ని ఆచారాలు చేస్తా ఉంటాం. సమాధుల్లో జీవం ఉండదు. ఇప్పటికీ యెరూషలేములో యేసు ప్రభు వారి సమాధి ఖాళీగానే ఉంది. మనము ఏ సమాధి దగ్గరికి వెళ్ళినా చూడండి, సమాధులన్నీ సమాధులుగానే ఉంటాయి. మహాత్ములుగా, యోధులుగా, గొప్పవారుగా, గనులుగా ఈ భారతదేశానికి చరిత్ర కలిగినటువంటి వ్యక్తుల సమాధులన్నీ కూడా సమాధులుగానే ఉన్నాయి. కానీ యేసు ప్రభు వారి సమాధి అక్కడ రాసి ఉంటారు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు పునరుద్ధానుడుగా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన మనం సమాధుల్లో ఎతకొద్దు. ఇక ఆయన్ని జీవం గలవారుగా ఆయన్ని పరిశుద్ధుల్లో ఎతకాలి. ఆయన సన్నిధిని ప్రార్థన చేసి ఎతకాలి. ఆయన సన్నిధిని తన మందిరంలోకి వెళ్ళి ఆయన ప్రత్యక్షతను ఎతకాలి. అప్పుడు ఆయన దర్శిస్తాడు. సమాధుల్లోకి వెళ్ళి, పుట్టల్లోకి వెళ్ళి, లోయల్లోకి వెళ్ళి అక్కడ ఆయన వెతుకుతూ ఉన్నాడు. తన సన్నిధి తన మందిరంలో ఉందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఎంతమంది పోగొట్టుకున్నారా ఘనతని. దేవుడు మందిరానికి వచ్చి ఆయన ఆరాధిస్తున్న స్థలంలోకి వచ్చి కూర్చుంటే తన మహిమతో దేవుడు నింపేవాడు.
తన సన్నిధితో దేవుడు నింపేవాడు. ఆ సన్నిధిని, ఆ ప్రత్యక్షతను, ఆ మహిమను ఏం చేస్తున్నారంటే ఈ దినాల్లో అది పోగొట్టుకుంటున్నారు. ఎక్కడికెక్కడికో పరిగెడుతున్నారు. దేవుడు ఎక్కడో కనపడతాడని. దేవుడు ప్రతి చోట ఆయన ఉంటాడు. కానీ దేవుడు నిన్ను దర్శించాలంటే తన నామం పేరట కూడుకొని ప్రార్థన చేయాలి. ఏం చేయాలి చెప్పనమ్మా? తన నామం పేరట కూడుకొని ప్రార్థన చేయాలి. తన్ను వెతుకువారు నిశ్చయముగా ఆయన కనుగొంటారు. మన విశ్వాసముతో తను ఆయన వెతకాలని మనం ప్రయత్నం చేస్తే, విశ్వాసముతో ప్రభువా నీవు నాకు ప్రత్యక్షమవు అని దేవుని మనం అడగలిగితే, నిశ్చయముగా ఆయన వెతికితే ఆయన దొరికేవాడు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? వెతుకుడి దొరుకును. మనం ఎప్పుడు వెతుకుతామంటే మన దగ్గర డబ్బులు పోయినప్పుడు, వస్తువు పోయినప్పుడు, బంగారం పోయినప్పుడు మనం వెతుకుతా ఉంటాం. దేవుని మాత్రం వెతకరు కొంతమంది. వస్తువు పోతే వెతుక్కుంటా ఉంటారు రోజల్లా. ఈ రోజుల్లో 10 రూపాయలు పోయినా 10 సార్లు తిరిగే వాళ్ళు ఉన్నారు. 10 రూపాయలు పోయినా 10 సార్లు, 100 రూపాయలు పోతే చెప్పులు కూడా అరిగిపోతాయి. అవి 200 అవుతాయి చెప్పులు. కొత్త చెప్పులు కొనాలంటే 200, 250 ఉన్నాయి. వాడు పోగొట్టుకుంది ఎంత? 100 రూపాయలు. ఉదాహరణకు 100 రూపాయలు అనుకుందాం. చెప్పులు, కొత్త చెప్పులు అరిగిందాకా తిరుగుతా ఉంటాడు. 100 రూపాయలు దొరుకుతాయా, దొరుకుతాయా, దొరుకుతాయా? దేవుని బిడ్డలు ఒక చిన్న వస్తువు పోగొట్టుకుంటానే వెతుకుతా ఉంటాం. కానీ మన జీవితానికి ఆధారమైన దేవుణ్ణి మనం కనుగొనటానికి ఆయన వెతకాలి కదా. దేవుడు ఎక్కడ దొరుకుతాడు? దేవుడు ఎక్కడ ఉంటాడు? ఆయన నాతో మాట్లాడతాడా? ఆయన నన్ను దర్శిస్తాడా అనే ఒక స్పర్శ, ఒక విధానం మనకు వస్తే దేవుని స్థలానికి వెళ్ళి నువ్వు కూర్చో, దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ మనం ఆరాధన చేయటానికి వెళ్ళినప్పుడు, ఆయన మనం స్తుతించడానికి వెళ్ళినప్పుడు, ఆయన మనం మహింపరచడానికి వెళ్ళినప్పుడు ఆ స్థలంలో దేవుడే మనకి ప్రత్యక్షమవుతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన్ని జీవము లేని దాంట్లో వెతకొద్దు. మాథ్యూస్ అన్న ఒక పాట పాడాడు, జీవమున్న నా యేసయ్య నిన్ను ఆరాధించు నేను ధన్యున్నయ్యా. జీవమున్న నా యేసయ్య నిన్ను ఆరాధించు నేను ధన్యున్నయ్యా. మనమందరూ ఒకనాటి సమయంలో, మైకులో నేను గట్టిగా చెప్పలేకపోతున్నాను కానీ, ఒకనాటి సమయంలో జీవము లేని వాటిని మనం వెతికాం.
ఉదాహరణకి బొమ్మల్లో, విగ్రహారాధనలో, లోకంలో,
వీటన్నిటిలో మనం ఏం చేస్తామంటే దేవుడు ఇక్కడ కనపడతాడేమో.
వాటికి నోరుండి మాట్లాడలేదు, చెవులుండి మాట్లాడలేదు, వినలేదు, చూపుండి చూడలేదు. ఎందుకంటే దేవుని బిడ్డలారా,
జీవము లేని దాంట్లో దేవుణ్ణి జీవాన్ని మనం వెతికాం. ఆయన దర్శిస్తాడేమో, నాకు వరాలు ఇస్తాడేమో, నా బాధలు తొలగిస్తాడేమో, జీవము లేని దాంట్లో వెతికాం. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఆత్మతో సత్యముతో ఆత్మ అయినటువంటి దేవుణ్ణి ఆయన జీవముతో ఆయన వెతికితే దేవుని బిడ్డలారా, ఆయన నిశ్చయముగా ప్రత్యక్షమవుతాడు. ప్రభు మనతో మాట్లాడతాడు. కాబట్టి ఆయన మనం ఎక్కడ ఖాళీ సమాధులలో, తోటలలో ఈ రోజు ఎంతమంది ఆచారాలు చేస్తారు. ఇప్పుడు అవన్నీ మనం చేయకుండా సజీవుడైన దేవుణ్ణి సజీవ స్థలాలలో మనం వెతకాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 18వ వచనం చదవండి. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం చదవండి.
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
18వ వచనం. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగాలు సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా. దేవుడు ఎవరంటమ్మా? మొదటివాడు, కడపటివాడు, మృతుడయ్యాడు గాని ఆయన ఏం చేస్తున్నాడంటే యుగ యుగాలు జీవిస్తూనే ఉన్నాడు, సజీవుడై ఉన్నాడు ఆయన. కాబట్టి మన దేవుడు సజీవుడండి. ఆయన ఒక్కసారే ప్రాణం పెట్టాడు, ఒక్కసారి ప్రాణం పెట్టి సమాధి చేయబడ్డాడు. మరలా మూడో దినాన ఆయన మృత్యుంజయుడిగా సమాధిని, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా, మరణాన్ని మరణింపజేసి ఆయన మృత్యుంజయుడిగా పునరుద్ధానుడిగా లేచాడు. కనుక ఆ జీవము గల దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నాం. ఆయనలో జీవం ఉంది, ఆ జీవం మనుషులకు వెలుగై. యోహాను సువార్త 1వ అధ్యాయం 4వ వచనం.
ఓ మరణమా.
యోహాను సువార్త 1వ అధ్యాయం 4వ వచనం. ఆ తర్వాత చదువుతాను. యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనం. 1:4 1:4.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆయనలో జీవముండెను, దేవునికి స్తోత్రం. చాలక ఆయనలో జీవముండెను, ఆ జీవం ఏమై ఉందంట?
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
మనుషులకు వెలుగై ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, మనం ఎంత ధన్యులు అండి. ఆ జీవముతో నింపుతున్న దేవుని మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. ఆయనలో జీవం ఉందంట. ఆ జీవం మనుషులకు ఒక వెలుగుగా త్రోవను చూపుతా ఉంది. ఆయన జీవం లేని దేవుడు కాదు. అందుకనే దేవుడు మనలో ఏం పెట్టాడంటే జీవవాయువును ఊది మనల్ని కూడా జీవించేవారుగా చేశాడు, మనల్ని కూడా కదిలేవారుగా చేశాడు, మనల్ని ఏం చేశాడంటే సజీవులుగా ఆయన బిడలంగా ఆరాధన చేయడానికి మనల్ని కూడా దేవుడు సిద్ధపరిచాడు. మనము జీవము గలవారము. మనం బొమ్మలం కాదు మౌనంగా ఉండటానికి. మనం ఏదో రాతి బొమ్మలం కాదు దేవుని బిడ్డలారా, మనం దేవుని బిడ్డలం, సజీవులం మనం. ఆయన పునరుద్ధానపు శక్తితో నింపాడు కాబట్టి ఆ పునరుద్ధాన బలముతో మనం ఏం చేయాలంటే ముందుకెళ్ళాలి. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులను వెలిగిస్తా, లోకంలో వెలిగిస్తా ఉందంట. దేవుని బిడ్డలారా, మన దేవుడు మరి చూడండి, మరి కడపటి వాడు ఆయన, మొదటివాడు కడపటి వాడు అంట. ఆయన మొదటివాడు, ఆయనే ఈ యొక్క సృష్టిని చేసినటువంటి వాడు, ఈ యొక్క సృష్టి అంతటిని కూడా ఆదిలో ఆయన నిర్మించిన వాడు మొదట్లో ఉండి, ఇప్పుడు కూడా దేవుని బిడ్డలారా ఆయన ఏం చేస్తున్నాడంటే దీని అంతటిని కూడా కంట్రోల్ చేస్తున్నాడు.
ఇన్ the beginning అని ఆది కాండంలో ఉంటది. ఆయన ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం.
ఆదియందు
ఇన్ the beginning, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
చాలు. ఆది యందు దేవుడు ఏం చేశాడంటమ్మా? భూమి ఆకాశాలు ఈ సమస్తాన్ని దేవుడు ఆది యందు చేశాడు. ఆది యందు చేసి ఏం చేశాడు? నరుల్లోకి ఏమిచ్చాడంటే దేవుడు జీవవాయువును, దేవుడు ఒక ప్రాణాన్ని పెట్టాడంట, ఒక ఆత్మను మనలోకి ఊదాడని.
దేవుడైన యెహోవా నేల మట్టితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ. 2వ అధ్యాయము 7వ వచనంలో ఏముందంటే, దేవుడని యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. చూడండి, ఆ సజీవుడైన దేవుడు మనకేం చేశాడు? మనలో ఒక జీవాన్ని పెట్టాడు. అందుకనే మనం పాడేటప్పుడు స్తుతిస్తున్నాం, చప్పట్లు కొడుతున్నాం, ఆరాధిస్తున్నాం, కదులుతున్నాం, చలిస్తున్నాం. ఇవన్నీ కూడా ఒక మనుషుడుగా చేయగలుగుతున్నాడు. జీవం లేని వారు చేస్తారా? హల్లెలూయా కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనలో దేవుడు ఏం చేశాడంటే జీవవాయువును ఊదాడు. అందుకనే ఆయన మొదటివాడు, కడపటివాడు. ఇదిగో యుగ యుగాలు ఆయన ఏం చేస్తున్నాడంటే జీవిస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం సజీవుడైన పునరుద్ధానుడైన దేవుణ్ణి ఈ పునరుద్ధాన పండగ రోజు, ఈస్టర్ రోజు మనం ఏం తెలుసుకోవాలంటే, మనము సమాధిలో ఉన్న దేవుణ్ణి ఆరాధన చేయట్లేదు. మనము దేవుని బిడ్డలారా జీవము లేని దేవుణ్ణి మనం ఆరాధన చేయట్లేదు, కానీ జీవమున్న దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం. ఆయన తిరిగి లేచాడు, ఆయన అక్కడ లేడు. మనం సమాధిలో దేవుని వెతకొద్దు. ఆయన ఎక్కడున్నాడంటే, మరలా చెబుతున్నాను, 3 మాటలు మీకు చెప్పాను. ఆయన నివాసము మనుషులతో కూడుంది. ఈ భూమి మీద ఉన్న వారందరితో ఆయన నివాసం ఉంది. ఆయన స్నేహం చేస్తున్నాడు. రెండవది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారితో దేవుడు ఉంటాడు. ఆయన అక్కడ లేడు సమాధుల్లో, మనతోటే. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి తన నామం పేరిట ప్రార్థన చేస్తారు వారితో ఉంటాడు. మూడవది, తన తేజో మహిమ నిలుచు స్థలములో తన మందిరములో ఉంటాడు. అందుకని ఒక క్రైస్తవుడు ఎక్కువగా దేవుని మందిరాన్ని ప్రేమించాలి. ఎక్కువగా దేన్ని ప్రేమించాలమ్మా? మనకి ఏమి ఉన్నా లేకపోయినా ఎక్కువగా ఆయన తేజో మహిమ నిలుచు స్థలాన్ని మనం ఎక్కువగా ప్రేమించాలి. ఎక్కువగా స్థలాన్ని వెతకాలి మనం. అప్పుడు దేవుడు మనకి ప్రత్యక్షమై మనకి దర్శనాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఎక్కడ లేడమ్మా చెప్పండి? ఆయన ఇక సమాధిలో లేడు. కాబట్టి ఆ పునరుద్ధానుడైన దేవుణ్ణి ఎల్లప్పుడూ మనము స్తుతిస్తా, ఆ పునరుద్ధానుడైన దేవుణ్ణి ఎల్లప్పుడూ మనం ఆరాధన చేస్తా, ఆ పునరుద్ధానుడైన దేవుణ్ణి ఎల్లప్పుడూ మనం ఘనపరుస్తా ముందుకెళ్దాం. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.